Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. అందరూ బాగున్నారండి? ఈరోజు మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను చేసేది ఏంటంటే గుమ్మడి గింజలు అచ్చండి. ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు బెల్లం, రెండు సమపాలలో తీసుకోవాలి. ఇవి ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. మరి ఇక ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ముందుగా స్టవ్ వెలిగించుకోండి. ఇలాగా వెడల్పాటి పాను ఒకటి పెట్టుకొని పాను వేడెక్కిన తర్వాత గుమ్మడి గింజలు ఒకసారి వేపుకుంటే కమ్మగా బాగుంటుంది, అచ్చు టేస్ట్ వస్తుంది. గుమ్మడి గింజలు ఒకసారి వేపించేస్తాం. గుమ్మడి గింజలన్నీ ఇలా దోరగా గింజ చిటపట్లాడుతున్నాను. చిటపట్లాడేదాకా ఒకసారి ఇలా వేపించుకుంటే గుమ్మడి గింజల అచ్చు టేస్ట్ వస్తుందండి. ఇలా వేపటం వల్ల టేస్ట్ వస్తుంది. చూసారా? అలా ఇప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదండి, ఇలా రకరకాల వెరైటీలు చేసి ఎప్పుడూ ఒకే రకం కాకుండా రకరకాలుగా చేసి, ఇది గుమ్మడి గింజల వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల ఉపయోగాలు ఏంటో అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా దీని గురించి వివరించక్కర్లేదు, అందరికీ తెలుసున్నదే కదా గుమ్మడి గింజల వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు. గుమ్మడి గింజలు వేగిపోయినాయి కదండి, దాంట్లోకి ఇలా తీసేసుకున్నాం. బౌల్లో తీసేసుకుంటే మళ్ళీ అదే బాణలు స్టవ్ మీద పెట్టుకుని బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వాటర్, కప్పు బెల్లం ఇందులో వేసేసుకో. స్టవ్ సిమ్లో పెట్టేస్తే బెల్లం పొడి అంతా బెల్లం ముక్కు ముక్కలన్నీ కరిగిపోతాయి. చూసారా, బెల్లం నీళ్ళు మరుగుతున్నాయి కదండి. ఇలా కాసేపు ఉంటే ఈ ముక్క కూడా కరిగిపోతుంది. బెల్లం ముక్కు ముక్కల కింద లేకుండా కరిగిపోయి పాకం వచ్చేస్తుంది. బెల్లం అంతా కరిగిపోయిందండి. ఈ బెల్లం పాకంలోనే యాలకి పొడి వేసుకుందాం. కొద్దిగా యాలకి పొడి, మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు, యాలకి పొడి అయినా వేసుకోవచ్చు. రెండిట్లో ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. నేనైతే యాలకి పొడి వేస్తాను.
యాలకి పొడి వేసిన తర్వాత గుమ్మడి గింజలు వేపించి పక్కన పెట్టాను కదా, అవి వేసేసుకో. చాలా తొందరగానే అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు మీకు ఈ స్వీట్ చేసుకోవటానికి. గుమ్మడి గింజలు అచ్చు చాలా తేలిగ్గానే అయిపోతుంది. పాకం దగ్గరికి వచ్చేదాకా ఉడితే గుమ్మడి గింజ అంతా ఈ పాకం లాక్కుంటుంది. కాసేపు ఇలా ఉడికితే కొంచెం దగ్గరికి వచ్చేదాకా పాకం ఇంకా రాలేదు. సరే, పాకం దగ్గరికి వచ్చేసింది చూడండి. ఇలాగంటే ఇది ఇలా వస్తే ఇంకా పాకం అయిపోయినట్టే మీకు. ఇంకా ఇది నెయ్యి రాసాను కదండి ట్రేకి, ఆ ట్రేలో పోసేసుకున్నాం. పాకం రెడీ అయిపోయింది. ఇంకేమాత్రం కాసేపు ఉన్నా బీసిపోతుంది, ఇంకా పాకం ముదిరిపోతుంది. స్టవ్ ఆపేసి మనం అచ్చు ఏ ఏ ఎందులో పోస్తామో ఏ ప్లేట్లో దానికి ఇలా నెయ్యి రాసేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసి ట్రేలో చూడండి ఎంత తేలిగ్గా అయిపోయిందో. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. మన పిల్లలకి ఇప్పుడు సెలవులో ఇంటి దగ్గర ఉంటారు, చక్కగా ఇలాగా రకరకాలుగా చేసి పెట్టుకోవచ్చు. పిల్లల కాంచి పెద్దల వరకు అందరం తినొచ్చు. చాలా మంచిది కదండి గుమ్మడి గింజలు. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేసేయండి ఒకసారి. ఇలా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ముక్క కింద కట్ చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఉంటే చల్లారిపోతుంది. చూడండి పదును ఎంత బాగా కుదిరిందో. గుమ్మడి గింజలు మామూలుగా పెట్టాలంటే పిల్లలు తినరండి అంతగా. ఇలాగ అచ్చు కింద అయితే ఒక ముక్క ఇచ్చేసుకోవచ్చు, ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి మధ్యాహ్నం అప్పుడు. చాలా బలం. చూసారా ఎంత బాగుందో. Thank you.